వ్యవసాయ రంగంలో తీవ్రమైన సంక్షోభం మనం గతంలో అనేక వీడియోల్లో కూడా చెప్పుకున్నాం. ఆర్థిక సంస్కరణలు ప్రారంభమైన తర్వాత వ్యవసాయ రంగం మరింత దారుణంగా నష్టపోయిన రంగం ఏదైనా ఉందంటే వ్యవసాయ రంగం. 1991లో ఆర్థిక సంస్కరణలు ప్రారంభమైన తర్వాత వ్యవసాయ రంగంలో పెట్టుబడులు గణనీయంగా పెరిగిపోయాయి. 1991లో కూడా ఒక ఎకరా మిర్చికి ఒక ఎకరాలో దాదాపు 25 క్వింటాలు దిగుబడి సాధించేవాళ్ళు. ఇప్పుడు గరిష్టంగా 35-40 క్వింటాలు కూడా వస్తూ ఉంది. సగటున 15-20 క్వింటాల కంటే ఎక్కువ రావడం లేదు. పెట్టుబడులు మాత్రం 1991లో ఒక ఎకరా మిర్చికి 16,000 పెట్టుబడి అయితే ఈరోజు 2,80,000 రూపాయలు పెట్టుబడి అవుతా ఉంది. ఇక రైతులు కాడి పడేస్తూ ఉన్నారు, మేము వ్యవసాయం చేయలేం, అప్పులు పాలైపోతా ఉన్నాం అని చెప్పేసి భూములు ఉన్న రైతులు దాదాపుగా ఆ పిల్లల్ని చదివించుకొని వారు కనుక కరెక్ట్గా సెటిల్ అయిపోతే ఆ వ్యవసాయాన్ని వదిలేసి ప్రశాంత జీవనం గడుపుతూ ఉన్నారు. ఆ భూమిని కౌలు రైతులకు ఇస్తూ ఉన్నారు. కౌలు రైతులు కూడా కొంతకాలం వ్యవసాయం చేశారు, గిట్టుబాటు అవడం లేదు, పరిస్థితులు బాగలేదు. ఒకసారి కనుక 4-5 లక్షల అప్పుల్లోకి వెళ్ళిపోతే ఇక బయటకు వచ్చే అవకాశమే ఉండదు. ఎందుకంటే అమ్మడానికి కూడా కౌలు రైతుకు భూమి ఉండదు కాబట్టి. అయితే వ్యవసాయ రంగంలో ఇటీవల పెను మార్పులు చోటు చేసుకున్న విధంగానే వివిధ రంగాల్లో ఆర్థికంగా స్థిరపడిన వారు, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు వ్యవసాయాన్ని రెండో వృత్తిగా చేపడుతున్నారు. సహజంగా సాఫ్ట్వేర్లో వాళ్ళకి ఆ శనివారం ఆదివారం 2 రోజులు సెలవులు ఉంటాయి, వీకెండ్స్ ఉంటాయి. హైదరాబాద్ చుట్టుపక్కల, బెంగళూరు చుట్టుపక్కల దాదాపు ఒక 150-200 కిలోమీటర్ల పరిధిలో 3 ఎకరాలు 4 ఎకరాల భూములు కొనుగోలు చేసుకుని వీకెండ్ మొత్తం వ్యవసాయం చేసుకుంటూ అక్కడ వ్యవసాయాన్ని అద్భుతంగా చేస్తూ ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇది ఒక మంచి పరిణామం. ఎందుకంటే ఒకే వృత్తిలో ఉండి ఉండి విసిగి వేసారిపోవడం జరుగుతూ ఉంటుంది, అది ఏ వృత్తి అయినా సరే. అందువల్ల వృత్తి ప్రవృత్తి అంటారు. వృత్తితో పాటు ప్రవృత్తి కూడా ఒకటి ఉండాలి. వృత్తిలో ఏదైనా ఇబ్బందులు వస్తే రాబోయే రోజుల్లో ప్రవృత్తి అనేది ఒకటి ఉంటుంది కాబట్టి దాంట్లో కూడా డెవలప్ అయ్యే అవకాశాలు క్లియర్గా ఉంటాయి. అందుకే చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు దాదాపుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఒక 45,000 మంది ఫామ్ హౌస్లు 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు కొనుగోలు చేసుకోవడంతో పాటు వారికి అప్పటికే వంశపారంపర్యంగా వస్తున్న భూముల్లో కూడా సేంద్రియ వ్యవసాయం చేస్తూ రకరకాల పంటలు పండిస్తూ విదేశాల నుంచి మొక్కలు తెప్పించి ఇప్పటి వరకు జనం చూడని ఫ్రూట్స్ కూడా పండిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో వ్యవసాయ రంగంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లతో పాటు చదువుకున్న వారే రావాల్సిన అవసరం ఉంది. చదువులేని వారు చేసే పని కాదు వ్యవసాయం అంటే, చాలా నిపుణులు చేయాల్సిన పని. శాస్త్రవేత్తల సలహాలతో స్వయంగా భూమిలో పరిశోధన చేసుకుంటూ ముందుకు సాగాల్సిన వ్యవహారం. ఇక వ్యవసాయ రంగంలో పెట్టుబడులు అయితే తగ్గాల్సిందే. పెట్టుబడులు కనుక పెంచుకుంటూ పోతే వ్యవసాయ రంగం తీవ్ర నష్టాల్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. రైతులు ఆత్మహత్యలు చేసుకునే ప్రమాదం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో వ్యవసాయ రంగంలో పలు కీలక మార్పులు రాబోతా ఉన్నాయి. ఆ మార్పులు ఏంటి అనే వివరాలు మరో వీడియోలో తెలుసుకుందాం.